హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bindhusri world. ఇవాళ అరటికాయతోటి ఉప్మా పోపు అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ వెజ్ తినే వాళ్ళందరికీ కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చిద్ది అనమాట. మా ఇంట్లో అయితే ఇది చాలా చాలా స్పెషల్ రెసిపీ అనమాట. మా వారికి చాలా ఇష్టము, కానీ నాకు ఇది వండటం అంతగా వచ్చేది కాదనమాట. కానీ నేర్చుకుని చాలా పట్టుదలతో నేర్చుకుని ఇప్పుడు ఇందులో నేను ఎన్ని రకాలు చేస్తానో అండ్ ఇదైతే నా స్పెషల్ రెసిపీ కింద అయితే మారిపోయిందనమాట. ఇంకా చెట్టు నుంచి ఫ్రెష్గా కోసుకొచ్చిన అరటికాయలతోటి ఈ పోపు అయితే పెడుతున్నాను. చూస్తున్నారుగా, చక్కగా కట్ చేసి ఇప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చాం కాబట్టి దాని లోపల నుంచి డ్రాప్స్ డ్రాప్స్ కింద ఎలా వాటర్ అన్నది వస్తుందో చూస్తున్నారా. అప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చాం కాబట్టి ఇలా తలా తోక కట్ చేసేసుకున్న అరటికాయలన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకుని ఆ అరటికాయలన్నీ చక్కగా ములిగేదాకా మనం వాటర్ అనేది వేసుకుని ఈ అరటికాయలన్నీ ములిగేలాగా మనం అడ్జస్ట్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ అరటికాయలను అయితే పెట్టేస్తున్నానండి. ఈ చక్కగా ఉడకాలన్నమాట. ఇంకా అందుకోసమనేసి నేను ఇందులో కొద్దిగా పసుపు అన్నది వేస్తున్నాను. పసుపు వేసినట్టయితే ఏంటంటే ఈ కొంచెం గండర వాసన రాకుండా ఉంటాయన్నమాట. మనం తొక్కుతో ఉడకబెడుతున్నాం కాబట్టి ఆ తొక్కకు వచ్చే ఎగటు వాసన మనకి అరటికాయకి రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఉడికిన అరటికాయలన్నిటినీ వాటర్ అన్నది లేకుండా వడగట్టేసుకుని ఇప్పుడు వీటి పైన ఉన్న తొక్కంతా ఒలిచేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటిని ఒలిచేసుకుని మనం చక్కగా ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా పిసికేయకూడదండి, మనకి ముక్క ముక్కగా ఉండాలన్నమాట. అదే ఇది ఉడికించుకునేది కూడాను చాలా జాగ్రత్తగా ఉడికించుకోవాలి. ఎక్కువగా ఉడికిపోయినా బాగోదు, తక్కువ ఉడికినా బాగోదు అనమాట. మీడియంగా ఉడకాలి. ఈ ఉడికించుకుంటాం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకిడి పెట్టి మూకిడి వేడెక్కాక ఈ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అన్నది వేసుకుంటున్నాను. ఈ ఫ్రైకి వచ్చేటప్పటికి కొంచెం ఆయిల్ అన్నది ఎక్కువ ఉండాలన్నమాట. ఆయిల్ బాగా వేడెక్కాక ఒక 7 వెల్లుల్లి రెబ్బలు కచ్చాబచ్చా దంచిని వేసుకున్నాను. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల పొట్టు మినపప్పు వేసుకున్నాను. పొట్టు మినపప్పు అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుంది. మా వారికి కొంచెం ఎక్కువగానే వేయాలన్నమాట. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 పచ్చిమిరపకాయ చీరికలు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుని చక్కగా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పోపు మంచిగా వేగాక మనం ఇందులో చిటికెడంత ఇంగవ, అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఈ ఇంగువ కరివేపాకు బాగా వేపుకోవాలన్నమాట. మనకి కూర రుచి అంతా ఉండేది ఈ పోపులోనే అనమాట. ఈ పోపు ఎంత బాగా పెడతామో కూర అంత మంచి రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలాగ మ్యాష్ చేసుకున్న అరటికాయలు ఉన్నాయి కదండి, చక్క పొడి పొడి చేస్తూ ఇలా చేతులతోటి పొడి పొడి చేస్తూ వేసుకుని ఇందులోనే పసుపు అన్నది వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకుని అలాగే రుచికి సరిపడగా సాల్ట్ అన్నది కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు నుంచి ఏంటంటే మనం చక్కగా కలుపుతూ వేపుకోవాలన్నమాట. మనం అన్ని పక్కల ఈవెన్గా ఇదంతా కలిసేలాగా వేపుతూ ఉండాలన్నమాట. అన్ని పక్కలకి వేపుడు అన్నది తిరుగుతూ ఉండాలి. అప్పుడే మనకి చక్కగా లోపలికంటే మొత్తం అంతా ఈవెన్గా ఏగుతుంది అనమాట. ఇలాగా బాగా ఒక 5 నిమిషాలు వేపుకున్నాక ఇప్పుడు నేనైతే ఇందులో ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేటప్పటికి జీలకర్ర పొడి అయితే వేసుకుంటున్నాను. మనము కారం అయితే వేసుకోక్కర్లేదు, ఇందులో కారం వేసుకోకూడదు అనమాట. ఇలా పసుపు పసుపు కానీ పోపు అన్నది కనిపించాలన్నమాట. ఇలా జీలకర్ర పొడి ధనియాల పొడి వేసుకున్నాక చక్కగా ఒక్క 10 నిమిషాల పాటు ఇది మరలా ఇలా కలుపుతూ వేపుకోవాలన్నమాట. అండ్ 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి అరటికాయ ఉప్మా పోపు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినందుకు thanks for watching.